మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో సర్దార్ పాపన్న గౌడ్ 375వ జయంతిని ఘట్కేసర్ గౌడ సంఘం అధ్యక్షులు మదనగిరి సురేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీలు బండారి శ్రీనివాస్ గౌడ్, ఏనుగు సుదర్శన్ రెడ్డి, ఘట్కేసర్ సహకార సంఘం చైర్మన్ సింగిరెడ్డి రామిరెడ్డి, డైరెక్టర్ రేసు లక్ష్మణరెడ్డి, మాజీ చైర్మన్లు Sara Srinivas Goud, Donkini Bhikshapathi Goud, municipality chairman vice chairman Palugula Madhavareddy, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, జేఏసీ కన్వీనర్ మారం లక్ష్మారెడ్డి, ఎంఆర్పీఎస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమేష్, ఘట్కేసర్ మున్సిపల్ బీజేపీ పార్టీ అధ్యక్షులు కొమ్మిడి మహిపాల్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వేముల సంజీవ గౌడ్, మైనార్టీ నాయకులు అబ్దుల్ అజీజ్, అన్నుభాయ్ గారు, క్రిస్టియన్ అధ్యక్షులు కృపానిధి, గౌడ సంఘం నాయకులు, అన్ని పార్టీల నాయకులు, పోచారం మున్సిపాలిటీ నాయకులు, మహిళా మనులు, గౌడ సంఘం కుటుంబ సభ్యులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జరిగింది. ఇది చరిత్ర మనం అందరూ తెలియజేయాలి. అయినా ఒక మతానికో కులానికో కాదు, ఆయన సబ్బండ వర్గాల నాయకులను కూడా సభాముఖంగా తెలియజేసుకుని నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌడ సంఘం సభ్యులకి.
అందరు మాజీ కౌన్సిలర్లు చెప్పిన నువ్వు బాబా పోతాడా మీదికి పెద్ద మంచి పోతాడు, ఎక్కుతాడు. పద్మారెడ్డి కాక గారు, నీకొండ రఘు గారు, మంకం రవి గారు, మంకయ్య గారు, మా లయన్స్ క్లబ్ అధ్యక్షుడు మా బావగారు సారా శ్రీనివాస్ గౌడ్ గారు, బచ్చు నాగేష్ గారు తాత, అలాగే మేకల నరసింహరావు గారు మాజీ సర్పంచ్. అందరు వెళ్ళండి ముంగడండి. వస్తున్నా వస్తున్నా. అందరికి ముంగంటారు రండి విగ్రహం దగ్గరికి అందరు దయచేసి. వేస్తారు. మహేష్ గారు కూడా వేయాల్సిందిగా కోరుతున్నాము. ఈడే చెప్పలేము అప్పుడు నువ్వు పైకి పో, దండైపు మేకల నరసింహరావు పైకి పోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ విగ్రహానికి ఆయన జాగిపించడంలో చాలా కీలక పాత్ర వహించిండు మాకు. సంజీవ గారు, వేముల సంజీవ గారు, TDP party president, heart attack వచ్చినా కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు సంతోషం చాలా. అరే తప్పేముంది. జై జై.
స్ఫూర్తిని మనం ఒక దృక్పథంగా, మన యొక్క ఉద్దేశంగా, మన యొక్క శక్తిగా.
75వ జయంతి ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మనమందరం కూడా అతని ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ముందుకు నడిపించిన వ్యక్తి అతను. కాబట్టి మున్ముందు అతని అడుగుజాడలో నడిచి అతని ఆశయాలను కూడా అందరం మనము ముందుకు తీసుకెళ్లాలని కూడా కోరుకుంటూ ఇప్పుడు రామరెడ్డి గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జయంతి ఉత్సవాలకు ఘట్కేసర్ గౌడ సంఘం అధ్యక్షులు సురేష్ అన్న గారి సభ్యులందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి చేసిన ఆల్ పార్టీస్ నాయకులకు, గౌడ సోదరులకు మరియు నాతోటి మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పాపన్న ఆశయాలను నెరవేర్చే విధంగా గ్రామ గ్రామాన మనందరం కూడా బడుగు బలహీన వర్గాల తీసుకెళ్లి అతని ఆశయాలు నెరవేర్చే విధంగా మనమందరం కూడా అతని చేసిన పనులని ప్రతి విలేజ్కి తీసుకెళ్లి మనం కూడా ఆయన అడుగుజాడల్లో నడిచి ఒక పోరాట స్ఫూర్తిగా ఈనాడు ప్రతి ఒక్కటి సాధించుకునే విధంగా మనం పోరాడాలని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై పాప.
చేసిన మన పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, మరి ఈ పార్టీ ఈ ప్రోగ్రామ్ నిర్వహిస్తున్న అధ్యక్షుడు, గౌడ సంఘం అధ్యక్షుడు సురేష్ అన్న గారికి, మరియు ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేయడానికి కారణం మన బండారు సీనన్న గారికి, బండారంజీ గారికి, పల్లె విజయ్ గారికి, వీళ్ళందరూ అప్పుడు ఈ విగ్రహం కట్టడానికి ఎంతో ఇబ్బందులు అయితే కూడా అటు ధ్యాన కంపెనీలతో కానీ ఇటు మల్లారెడ్డి గారు సహకారంతో అప్పుడు ఈ విగ్రహం కూడా కొంచెం డొనేట్ చేయడం జరిగింది. ఆ డొనేట్ చేసినాక కొన్ని రోజులు ఆయన ఆశను ముందు తీసుకెళ్ళడానికి, ఆయన గుర్తు చేయడానికి మన సీనన్న గారు కొన్ని రోజులు మరి నిత్యపూర్వమాల కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. మరి ఇదే వారం వారం మళ్ళా నిత్యపూర్వ పూజ కార్యక్రమం నిర్వహించాలని కోరుకుంటూ గౌడ సంఘ సభ్యులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీదికి రావచ్చు, మీదికి రా, పైకి రారు అందరు, ఇట్లా పైకి రారు, ఇట్లా జర ఇట్లా సైడ్కి అంతే ఎల్లి జరుగురు అంతే.
దేశంలో ఉన్న వాళ్ళు కూడా గుర్తించలేరు. ఆనాడు బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళు గుర్తించారు. లండన్ మ్యూజియంలో కూడా అతని యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించారు. మరి నేను ముఖ్యంగా చెప్తున్నా, ఇలా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా దళిత జాతిలో పుట్టిరంటారు. అరే నాయన, భారతదేశంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్క పౌరునికి ఈరోజు మనము ఉంటున్నామంటే అతను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రాజ్యాంగాన్ని ఇచ్చిండు. ఆయన ఒక దళితులో పుట్టిండని, మరి సర్దార్ పాపన్న గౌన్ల దాంట్లో పుట్టిండని, ఈ కులాలతోటి మతాలతోటి విభజించి పాలించనేది ఆ యొక్క చరిత్రకు. మరి కొంతమంది మేధావులు కూడా ఉన్నారు ఇక్కడ. అరే ఏమయ్యా ఊగా అంబేద్కర్.
సర్దార్ సర్వాయి పాపన్న, సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి మొట్టమొదటగా ఘట్కేసర్లో ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో జరిగిందని సగర్వంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి మేము ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నిర్వహించినప్పుడు ఆయన జీవిత చరిత్రను పూర్తిగా ఘట్కేసర్లో అంబేద్కర్ గారి స్టాచ్యూ గారి అక్కడ ముందు మేము పూర్తిగానే తెలియజేయడం జరిగింది. నిన్న కూడా సండే నిన్న రావడం వల్ల మేము సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి నిన్న నిర్వహించినాము. అలాగే మేము నిన్ననే ప్రతి ఊర్లో గ్రామ గ్రామాన సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి నిర్వహించాలని కూడా తెలియజేయడం జరిగింది మిత్రులారా.
సర్దార్ సర్వాయి పాపన్న, ఈరోజు మనం అందరం కూడా గ్రామాలలో చాలా సర్దార్ సర్వాయి పాపన్న గారి స్టాచ్యూలు చాలా రావడం జరుగుతుంది. సర్దార్ సర్వాయి పాపన్న స్టాచ్యూలు రావడం జరుగుతుంది. దీనిలో మనం అందరము సర్దార్ సర్వాయి పాపన్న గారి చరిత్ర సమాజానికి ఏ రకంగా తెలియజేయాలనేది మనం అందరం కూడా ఆలోచన చేసిన అవసరం ఉన్నది. సర్దార్ సర్వాయి పాపన్నని ఒక గౌడ కులస్థానికే పరిమితం చేయకుండా, సర్దార్ సర్వాయి పాపన్న చరిత్రను ఒక గౌడ కులంకే పరిమితం చేయకుండా ఆయన్ని విశ్వవ్యాప్తం చేయాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న మనందరి మీద ఉన్నదని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. కూడా ఉన్నామని నిజం మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకున్నాను మిత్రులారా. సర్దార్ సర్వాయి పాపన్నని చూసినప్పుడల్లా, సర్దార్ సర్వాయి పాపన్నని మనం స్మరించుకున్నప్పుడల్లా ఆయన రాజ్యాధికారం ఏ రకంగా తీసుకొచ్చిండో ఆ రాజ్యాధికారం మనం ఏ రకంగా తీసుకోవాలనేది మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. అలాగే ఈరోజు ఏదైనా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ కులంలో పుట్టిండు, సర్దార్ సర్వాయి పాపన్న
జయంతి సందర్భంగా గౌడ్ గారికి పుష్పమాల అలంకరిస్తున్నారు. పాపయ్య గారి గౌడ్ గారి ఏదైతే 375 జన్మదిన శుభాకాంక్షలు ఇక్కడికి వచ్చేసిన బంధువులందరికీ ఈరోజు గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం మనమందరము గర్వించదగ్గ విషయము. అదేవిధంగా పాపయ్య గౌడ్ గారు, పాపన్న గౌడ్ గారు మన
బండారు సీనన్న గారికి, ఈ యొక్క గౌడ సంఘం సురేష్ అన్న గారు, వారి కమిటీ సభ్యులకు కూడా ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. 375 సంవత్సరాల కింద జన్మించినటువంటి మహనీయులు మన తెలంగాణకు తొలి రాజు, ఈ బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి. ఆనాడు దొరలను మొఘలను తరిమి కొట్టినటువంటి మహనీయులు ఈ సర్దార్ పాపన్న గారు. ఈ విగ్రహం ఎవరు ముందు ఆలోచన వచ్చిందో కానీ చాలా చక్కటి ఆలోచన. ఇట్లాంటి మేధావులు చిన్న వయసులోనే మరణించినటువంటి మేధావులు వివేకానంద కానీ సర్దార్ పాపన్న కానీ చిన్న ఏజ్లో మరణించారు. ఆ రోజు ఈ దొరల పాలనను తరిమి కొట్టినటువంటి మహనీయులు. ఇక్కడ ముందుగా నాకు తెలిసినప్పుడు మౌలాలి చౌరస్తా అంటుంటాం దీన్ని, తర్వాత యమునంపేట చౌరస్తా అన్నాం, తర్వాత శివారెడ్డి కూడా చౌరస్తా అన్నాం. ఇప్పుడు ఇక్కడ సర్దార్ పాపన్న గారి విగ్రహము ప్రతిష్ఠించినప్పుడు మన గౌరవ మల్లారెడ్డి అన్న గారు ఈ చౌరస్తాకు నామకరణం చేయడం చాలా సంతోషం. కాకపోతే మన ఏజ్ తరానికి అయితే ఇది ఇప్పటి జనరేషన్కి అయితే మాత్రం రాను రాను ఖచ్చితంగా సర్దార్ పాపన్న చౌరస్తాని కూడా ఇది నామకరణం అందరికీ గుర్తుంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి ఈ యొక్క సర్దార్ పాపన్న జయంతిని పాల్గొని విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. ప్రతి జయంతి వర్ధంతి ఇలాగే ఘనంగా నిర్వహించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను. నమస్కారాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను.
మున్సిపల్ పార్టీ అధ్యక్షులు మాజీ మండల ప్రెసిడెంట్ బండారు సింగ్ గారు మరియు గౌడ సోదరులందరికీ మరియు ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు వైఎస్ మాజీ ఎంపీపీ గారు సుదర్శన్ రెడ్డి గారు స్వాగతం సుస్వాగతం. ముందుగా పెద్దలు పూలమాల వేయవలసిందిగా కోరుతూ, అదేవిధంగా నేను ఒక గౌడ సోదరుడు, ఒక
గౌడ్ గారికి, మా మున్సిపల్ అధ్యక్షుడు మైపాల్ రెడ్డి గారికి అన్యతగా భావించకుండా ఇక్కడ వచ్చిన పెద్ద వివిధ పార్టీ నాయకులకి, గౌడ సోదరులకి, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. చరిత్రలో మర్చిపోలేని రోజు ఏదైతే ఉందంటే తెలంగాణలో కాదు భారతదేశంలోనే ఈరోజు ఆగస్టు 18వ తారీఖు సర్వాయి సర్దార్ పాపన్న పుట్టిన సందర్భంగా మనకు గతంలో ఒక 10-15 సంవత్సరాల క్రితం చరిత్ర ఎవరికి తెలియదు, నిజంగా కూడా మాకు కూడా తెలియదు. కానీ చరిత్రను బయటకు తీసిన ఆయన అంటే జయంతి గౌడ్ గారు కానీ, లేకపోతే దీనికి అంటే చరిత్ర కోసం చాలా మంది పనిచేసిండ్రు. ఆయన చరిత్ర బయట చెప్పాలి, ప్రజలకు అందరికీ చెప్పాలి. నిజంగా ఇది గౌడ సోదరులు మాత్రమే దీనికి సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన పోరాటం బడుగు బలహీన వర్గాలు, బహుజనుల కోసం ఆయన పోరాటం. ఆయన గోల్కొండ కిలని బద్దలు కొట్టి జెండా ఎక్కి తన అధికారం అంటే అప్పుడున్న పరిపాలనని తన స్వాధీనంలో తన తీసుకున్న వ్యక్తి ఎవరైతుందంటే తెలంగాణ నాకు తెలిసి ఒక పాపన్న గౌడ్ మాత్రమే. కాబట్టి పాపన్న గౌడ్ని నిజంగా ఆయన విగ్రహాలతో పాటు ఆయన ఏం చేసిండు, ఆయన చరిత్ర ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఉంది. చరిత్ర తెలుసుకోవడమే కాకుండా అధికారం వైపు ఈరోజు చాలా మంది బీసీల మీదనో ఎస్సీల మీదనో ఎస్టీల మీదనో ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. కానీ మాటల వరకు ఎవరైనా చెప్తారు మాటలు, కానీ చేష్టల రూపంలో చేయాలంటే ప్రతి ఒక్కరూ నిజంగా సరే పాపన్న గౌడ్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన పట్టుదలని, ఆయన శక్తిని మనం అందరం కలిసికట్టుగా ఉన్నట్లయితే ఏదైనా సాధించగలమని నిరూపించిన వ్యక్తి పాపన్న గౌడ్. పాపన్న గౌడ్ స్ఫూర్తితోని మనము ప్రతి కార్యక్రమాన్ని తీసుకున్నట్లయితే ఆయన ఈరోజు ప్రపంచంలోనూ ఈరోజు అంబేద్కర్ గురించి ప్రపంచం మాట్లాడుతూ ఉంది, గాంధీ మహాత్మా గురించి మాట్లాడుతూ ఉంది. కానీ మన దేశం మాట్లాడక ముందుకే ఏదైతే బ్రిటిష్ వారు మాట్లాడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే అది పాపన్న గౌడ్. కాబట్టి పాపన్న గౌడ్ ఆదర్శ, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మనం నిరంతరం స్మరించుకుంటూ కార్యక్రమాలు తీసుకోవాలి. ఈ మంచి కార్యక్రమాలు తీసుకున్న మన సోదరులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.